నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలో స్వయంభుగా వెలసి ఉన్న శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నాగ పౌర్ణమి మరియు శనివారం కావడంతో స్వామివారి పుష్పయాగం కావడంతో పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించేందుకు భక్తులు విచ్చేశారు. ఈ సందర్భంగా పెంచలకోన దేవస్థానం మాజీ చైర్మన్ చెన్ను తిరుపాలరెడ్డి మరియు కలిమిటి రాంప్రసాద్ రెడ్డి, రమణారెడ్డి, చెన్ను భాస్కర్ రెడ్డి, చెన్ను తిరుపాలరెడ్డి, మోహరం రెడ్డి, మధురెడ్డి, ఈసర్ల సూర్యప్రకాష్ యాదవ్, కనకాల పెంచలయ్య, సమయం ప్రసాద్, రేవూరి చిరంజీవి, మోహన్, కూలిపోగు కన్నయ్య, శంకర్, గణేష్ రెడ్డి, చాంద్ బాషా స్వామివారిని దర్శించుకున్నారు.
భవతి మాతా ఆయుష్మంతం కరోతు.
శ్రీరామసమదంజవే.